మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఈ దీపిక పానపది అంటుంటారు. పానపది అంటే పీనాస్ది అని అర్థం అనమాట. వాళ్ళు అనేదానికి నేను చేసేదానికి సరిపోతుంది. యాక్చువల్ గా నిన్న మా అమ్మ వాళ్ళకి పంపించడానికి మా వారు లీచీ ఫ్రూట్స్ తీసుకొచ్చారు. నేనేం చేశాను, వాటిల్లోంచి ఓ 10-15 కాయలు తీసి పక్కన పెట్టి మిగతా పంపించాను అనమాట. మా ఆయన నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు, నీ బుద్ధి మార్చుకో నువ్వెన్ని చెప్పినా మొత్తం పంపించొచ్చుగా, మళ్ళీ కొన్ని తీసి ఆడ పెట్టుకున్నావని. మా వారికి లీచీ అంటే చాలా ఇష్టము. ఇంకా మా ఇంట్లో ఎవ్వరం తినము. ఆయన ఏంటంటే మాకు కావాలంటే ఎక్కడికి వెళ్ళైనా ఎంత రేట్ అయినా తెస్తారు, కానీ ఆయనకి ఆయన తెచ్చుకోవాలంటే అసలు తెచ్చుకోరు. సర్లే చాలా ఉన్నాయి కదా అని చెప్పి నేను కొన్ని తీసి పక్కన పెట్టాను. ఈ మగవాళ్ళు అసలు ఆడవాళ్ళ మనసును అర్థం చేసుకోరండి. పైగా మనకి పీనాసోళ్ళు పానపోళ్ళు అని పేర్లు పెడుతుంటారు, వాళ్ళు మాత్రం దానకర్ణులు అపర దయామయులు అని బిరుదులు తీసుకుంటారు. ఇంట్లో ఒకరు అలా ఒకరు ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. ఇద్దరు పీనాసోళ్ళు అయినా కష్టమే, ఇద్దరు ఖర్చు పెట్టే వాళ్ళైనా కష్టమే, అవునా కదా? దీనికి మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.